చెబుతున్న వ్యక్తిలో పరిశుద్ధాత్మ, వింటున్న వ్యక్తిలో పరిశుద్ధాత్మ, ఇద్దరిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఆ వాక్యం అండి, మీరు నమ్మండి, అస్సలు మామూలు ఫలభరితంగా ఉండదు. మీరు వింటుండగానే మీలో ఒక నూతనమైన శక్తి, ఉల్లాసం, ఉత్సాహం, బలం మామూలుగా పొందుకోరు. అయితే చెబుతున్న వ్యక్తిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, వింటున్న వ్యక్తిలో పరిశుద్ధాత్మ దేవుడు లేడు. ఇప్పుడు తాను ఎలా రిసీవ్ చేసుకోగలడు? గమనించండి. కాబట్టి చెబుతున్న వారు మాత్రమే కాదు, వింటున్న ప్రతి ఒక్కరూ కూడా హోలీ స్పిరిట్ని రిసీవ్ చేసుకొని ఉండాలి. ఇతనిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అంటే ఇతను భాషలు ఖచ్చితంగా మాట్లాడతాడు అని అనుకునరాదు. ఒకనిలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తా ఉంటే వాని యొక్క కళ్ళు ఎప్పుడు కూడా గువ్వ కళ్ళు వలె తడితడిగా ఉంటాయట. తడిగా ఉండే కళ్ళ యొక్క సూచన ఏంటంటే విజ్ఞాపనకు సూచన. విజ్ఞాపన కర్తలుగా మీరు మారాలని ఆశపడుతూ ఉన్నారా? నేను కూడా విజ్ఞాపన చేయాలి బ్రదర్, ప్రార్థన చేయాలి బ్రదర్ అని నువ్వు ఆశపడుతున్నట్లయితే నువ్వు పరిశుద్ధాత్మని రిసీవ్ చేసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీలో లేకపోతే నువ్వు ఎక్కువసేపు ప్రార్థన చేయలేవు. నాకు ప్రార్థన చేయటం రావటం లేదు అని అంటావు, నడిపింపు రావటం లేదు అని అంటావు. మొన్న ఒక సహోదరి మనం కన్నీటి ప్రార్థన గురించి ఒక వీడియో పెట్టినప్పుడు ఆ తల్లి ఏమని కింద కామెంట్ పెట్టిందంటే, బ్రదర్ నాకు కన్నీళ్లు రావటం లేదు బ్రదర్ అని అంటుంది. ఎస్, ఎలా వస్తాయి కన్నీళ్ళు? మీకు కన్నీళ్ళు ఎలా వస్తాయి? ఎలా వస్తాయి అంటే మీరు పశ్చాత్తాప పడితే. ఎస్, ఆత్మదేవుడు మీలోకి వచ్చిన తర్వాత మీలో పశ్చాత్తాపాన్ని కలుగు చేస్తాడు. మీలో పరిశుద్ధాత్మ దేవుడు నివసించటం ప్రారంభిస్తే ప్రతి చిన్న తప్పు విషయంలో కూడా మీరు ఏడుస్తారు. మీరు అస్సలు ఏ తప్పును కూడా ఓర్చుకోలేరు. మీ మట్టుకు మీరు పరిశుద్ధంగా ఉండాలి అని ప్రేరేపించబడతారు. చిన్న తప్పు విషయంలో కూడా పశ్చాత్తాపడతారు. రెండవది, పరిశుద్ధాత్మ దేవుని పొందుకున్న తర్వాత ఆది అపోస్తులు మౌనంగా లేరు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి రిసీవ్ చేసుకోక ముందు పేతురు ఎలా ఉండేవాడంటే బహు కోపిష్టి. అవసరమైతే ఎదుటివాడు పాడి చేయడానికి వస్తే ఎదురు తిరిగైనా వారి చెవులు నరికేవాడు. అలాంటి కోపిష్టిగా ఉన్న పేతురు గారు పరిశుద్ధాత్మ దేవుణ్ణి రిసీవ్ చేసుకున్న తర్వాత ఆయన కోపం ఎటుపోయిందో తెలియదు. ఆయన కొట్టినా ఏమనడు, తిట్టినా ఏమనడు. బాబు నిన్ను సిలువేస్తామంటే, బాబు నేను యేసుక్రీస్తు లాంటి అంత గొప్ప మహానుభావుడు కాదు, కొంచెం దయచేసి నన్ను తల్లక్రిందులుగా సిలువేయండి అని రిక్వెస్ట్ చేసే అంత సాత్వికుడుగా మారిపోయాడు.
ఎప్పుడైతే మేడగదిలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి అతను రిసీవ్ చేసుకున్నాడో, ఎస్, ఆ దినాన లేచి అతడు ఒక్కసారిగా ప్రసంగించడం ప్రారంభించాడు. మరి ఈ మూడున్నర సంవత్సరాలు పేతురు గారు ప్రసంగించలేదా? ప్రసంగించడానికి అతనికి వాక్శక్తే లేదు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుణ్ణి రిసీవ్ చేసుకున్నాడో అతనికి మొదటిగా వచ్చింది ఏంటంటే వాక్శక్తి. ఆ వాక్శక్తి ద్వారా అతడు మాట్లాడుతుండగానే మూడు వేల మంది ఈ మాటలు బహుశక్తివంతమైనవి. మనం ఇప్పుడే ఈ క్షణమే యేసయ్యని నమ్మి బాప్తీసం పొందుకుంటేనే మనకు రక్షణ కలుగుతున్నది అని మూడు వేల మంది తండోపతండాలుగా వచ్చి అతని చేత బాప్తీసము తీసుకున్న యేసయ్యను నమ్మారంట. గొప్ప విషయం కదా. ఒకానొకప్పుడు అన్య ప్రజల మధ్య పేతురు గారు ప్రసంగిస్తుంటే చూడండి, వారు బాప్తీసము పొందుకోకపోయినా ఆ వాక్శక్తి చేత వారు నింపబడ్డారు. వాక్శక్తి ఇచ్చేది ఆత్మదేవుడు. ఆ ఆత్మని వాళ్ళు రిసీవ్ చేసుకున్నారట అన్య ప్రజలు కూడా. That was a miracle. పరిశుద్ధాత్మ దేవుణ్ణి నువ్వు రిసీవ్ చేసుకుంటే ప్రకటించకుండా ఉండలేవు. నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించకుండా ఉండలేవు. నీవు మాట్లాడుతుండగానే ఎదుటివాడు ఆ వాక్ ఫలముల చేత నింపబడతాడు. ఏదో శక్తి నీలో ఉందని ప్రజలు గుర్తిస్తారు. నాలుగు, ప్రవచిస్తారు. సంఘ క్షేమాభివృద్ధి కొరకు, సంఘంలో జరగవలసిన మార్పుల కొరకు తెలియజేస్తారు. ఎస్, పరిశుద్ధాత్మ దేవుని నువ్వు పొందుకోవాలి అంటే ఆషామాషాగా నీలోకి రాడు. ఆయన నీలోకి రావాలంటే you have to be invite. నువ్వు ఇన్వైట్ చేయాలి, ఆయనను నీలోకి ఆహ్వానించాలి. అవసరమైతే నీ తృష్ణను బట్టి, నీ తీవ్రతను బట్టి ఉపవాసం ఉండి అడగాలి. నేను ఆ భాష వరాన్ని పొందుకోవాలని ఆశపడ్డాను. కళ్ళు మూసుకొని, ప్రభువా నువ్వు నాకు కావాలి, I want you Lord, please come and live me my Lord. ఇక ప్రార్థన చేయటం ప్రారంభించినప్పుడు అనుకోకుండానే అనుకోకుండానే నేను స్తుతి స్తోత్రం చెప్పుకుంటూ ప్రార్థన చేసుకుంటూ మోకాళ్ళు నిలువు మోకాళ్ళు వేసి రెండు చేతులతో ఇలా అల్లలాడిస్తూ ప్రభువా నాకు కావాలి, నాకు కావాలి, I want your spirit అని ప్రార్థన చేస్తున్నప్పుడు అలా అలా మాట్లాడుతుండగానే నాలుక సడలి, గమనించాలి, నాలుక సడలి భాషలు రావటం ప్రారంభించాయి. ఇది మీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అంటానికి సూచన. అయితే it is not a, ఇది మెయిన్ సూచన కాదు, గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది ఇక్కడే అపోహ పడతా ఉంటారు. ఇతనిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అంటే ఇతను భాషలు ఖచ్చితంగా మాట్లాడతాడు అని అనుకునరాదు. That is the one of one of that. అన్నిట్లో అది ఒక వరం అంతే.
అతనికి లేకపోవచ్చేమో భాషల వరం, కానీ ప్రవచన వరం ఉంటే ఖచ్చితంగా హోలీ స్పిరిట్ తనలో ఉంది. అతడు చక్కగా ప్రకటించగలిగిన వరం ఉన్నట్లయితే అతనిలో పరిశుద్ధాత్మ ఉంది. ఎలా మీరు ఇతడు అబద్ధ బోధకుడు మంచి బోధకుడు అని ఎలా తెలుసుకోగలుగుతారు? అతడు ఫలించే ఫలం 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 మంచిదైతే నిజంగా అతనిలో ఆత్మదేవుడు ఉన్నాడు అని మనం గుర్తుపట్టగలం. కాబట్టి గమనించాలి, మీరు ఎక్కువగా ప్రార్థనలో గడుపుతున్నప్పుడు మీకు ఇసుకు రాదు. మీరు బాగా కన్నీరు విడుచుతూ ప్రార్థన చేస్తారు. మీ కొరకు మీరు ప్రార్థన చేసి ఆ ఇక నేను పరిశుద్ధాత్మను పొందుకున్నామంటే శుద్ధ తప్పు. పరిశుద్ధాత్మను పొందుకున్నవాడు ఏం చేస్తాడు తెలుసా? వాడు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా సంఘం కొరకు, సమాజం కొరకు, దేశం కొరకు, ప్రజల కొరకు, ప్రజల భవిష్యత్తు కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు, సేవకుల కొరకు, దేశ క్షేమం కొరకు, అధికారుల కొరకు, నాయకుల కొరకు, రాజుల కొరకు కన్నీరు విడుస్తూనే ఉంటారు. ఎంతమంది ప్రార్థన చేస్తున్నప్పుడు మేము ఖచ్చితంగా కన్నీళ్లు విడుస్తామని చెప్పగలరు? ఆత్మదేవుడు నన్ను అలా నాతో విజ్ఞాపన చేయిస్తూ ఉంటాడని ఎంతమంది చెప్పగలరు? మీరు చేతులు ఎత్తండి. ఆత్మ నింపుదలలో మీరుంటే కన్నీరు విడవకుండా ఉండలేరు. ప్రార్థనలో ఉపవాసం ఉండకుండా ఉండలేరు. ఉపదేశమును విన వినకుండా ఉండలేరు. bible చదవకుండా ఉండలేరు. ఇవన్నీ మినిమం బేసిక్ సిగ్నిఫికేషన్స్. వీటిలో మీరు కొన్నైనా చేయగలుగుతున్నారా? చేయగలిగితే మీరు హోలీ స్పిరిట్తో నింపబడ్డారు. అయినా ఇవి పొందుకుంటే ఏముంది బ్రదర్, ఏడవటమేగా అని మీరు అనుకొనరాదు. అలా మీరు అడిగినప్పుడు మీరు అనేకమైన శ్రమల నుండి తప్పించబడతారు, కష్టాల నుండి తప్పించబడతారు, ఉగ్రత నుండి తప్పించబడతా ఉంటారు, పాపము నుండి తప్పించబడతా ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉంటే మీకు వివేచన శక్తినిస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు. ముందుగా జరగబోయే వాటిని ముందుగానే అంచనా వేయగలుగుతారు. పరిశుద్ధాత్మ మీలో ఉంటే ఎప్పుడు కూడా మరుగుగా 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 ఉండాలని చూస్తూ ఉంటాడు. చాలామంది కూడా నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, మీరు కనబడవచ్చు కదా, వాక్యం బాగా చెప్తున్నారు, మీరు డిస్ప్లే మీద కనబడి చెప్పొచ్చు కదా అని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. రాబోయే కాలంలో మీరు గుర్తుపెట్టుకోండి, మనుషులు కనబడరు, వినబడతారు. ఇదే జరగబోతుంది రాబోయే కాలంలో. మీరు బాగా గమనించండి. మీరు ఎక్కువగా వినటానికి చెవి యొగ్గాలి, చూడటానికి కాదు. చెవి కలిగిన వాడు ఆత్మ చెప్పు సంగతులను వినుగాక అని అంటాడు. అయితే నువ్వు వాక్యం వింటున్నప్పుడు మనుషుల వైపు కాదు, అతని యొక్క స్వరం వైపు నీ చూపు ఉండాలి. ఏ వాక్యం ఇస్తున్నాడు, ఏ ప్రకటన ఇస్తున్నాడు, ఏ శక్తిని ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాడు, అలా అలా word of god వైపు మనం నిరీక్షించగలిగే ఆత్మ మనలోకి ఎలా వస్తుందంటే మనం పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు. ఒక వ్యక్తి పుల్పిట్ మీద నుండి మీకు ప్రసంగిస్తున్న, ఒక వ్యక్తి మీకు వాక్యం చెబుతుంటే మీలో ఆత్మ ఉంటే మీరు డైరెక్ట్గా రిసీవ్ చేసుకోగలుగుతారు.